Hi friends, please subscribe. Thank you. Hi friends, I'm Babji from Visakhapatnam. మీరు చూస్తున్నారు DB study hub. Friends, ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూసేటువంటి DSC గురించి పూర్తి వివరాలు ఈరోజు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మనకు DSC రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్ నందు ర్యాంక్ లిస్ట్ పెట్టి సెలక్షన్ లిస్ట్ గురించి మనకు మేలో ప్రక్రియ మొత్తం పూర్తి చేస్తామని DSC బోర్డు తెలపడం జరిగింది. కానీ హఠాత్తుగా ఎన్నికల కోడ్ అనేది ఇవ్వడం వల్ల DSC యొక్క జీవోలు కానీ దానికి సంబంధించిన వివరాలు కానీ మనకు క్లుప్తంగా అనేది తెలపడం జరగడం లేదు. ఎందుకంటే మనకు మే ఇరవై మూడు వరకు కూడా మనకు ఎన్నికల యొక్క కోడ్ అమల్లో ఉంటుంది. సో అంతవరకు కూడా ఈ DSC కి సంబంధించినటువంటి జీవోలు రిలీజ్ చేయడం కుదరదు అన్నట్టుగానే ఈరోజు ఉంది. సో ఫ్రెండ్స్, ఇది సాక్షి న్యూస్ పేపర్లో ఈరోజు ఇచ్చినటువంటి మెయిన్ టైటిల్ యొక్క వివరాలు. DSC అభ్యర్థులు ఆగాల్సిందే అనే మెయిన్ టైటిల్తో అయితే ఈ విషయాన్ని ఇవ్వడం జరిగింది. సెలక్షన్ జాబితా విడుదలకు ముందుకు రాని ప్రభుత్వం, ఎన్నికల కోడ్తో జీవోల విడుదలకు ఆటంకం, జూన్ లేదా ఆ తర్వాత ఎంపిక జాబితా అనేది ఇవ్వడం జరిగిందండి. సో ఫ్రెండ్స్, ప్రధాన వార్తలు చూసుకుంటే మనకు రాష్ట్రంలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సంబంధించి DSC రెండు వేల పద్దెనిమిది ఎంపికలు మరింత జాప్యం కానున్నాయి. ప్రభుత్వం నుంచి అమలు అనుమతి రాకపోవడంతో ఎంపికల జాబితా విడుదల ఆలస్యమవుతుంది. సో ఇందుకు ఎన్నికల కోడ్ ఆటంకంగా మారింది. సో ఫ్రెండ్స్, ఎన్నికల కోడ్ అనేది మే ఇరవై మూడు వరకు ఉంది కాబట్టి ఇది ఇది ఈ DSC సెలక్షన్ లిస్టుకు ఆటంకంగా మారింది. ప్రభుత్వం నుంచి అనుమతి వచ్చాకే పోస్టుల భర్తీకి అవకాశం ఉంది. మే ఆఖరు నాటికి ఎంపిక ప్రక్రియను ముగించాలని పాఠశాల విద్యాశాఖ అధికారులు ముందస్తుగా ప్రణాళిక రూపొందించుకున్న ఎన్నికల కోడ్ కారణంగా ప్రభుత్వం నుంచి జీవోల విడుదల నిలిచిపోవడంతో ప్రణాళిక అమలుకు అడ్డంకులు ఏర్పడ్డాయి. ఎన్నికల కోడ్ మే ఆఖరు వరకు మే ఇరవై మూడు వరకు ఉండడంతో అప్పటి వరకు జీవోలు వచ్చే అవకాశం లేదని అధికార వర్గాలు పేర్కొంటున్నాయి. జూన్ లేదా ఆ తర్వాత మాత్రమే జూన్ లేదా ఆ తరువాత మాత్రమే DSC ఎంపికకు పూర్తి చేయడానికి వీలవుతుందని అధికారులు పేర్కొంటున్నారు. నెక్స్ట్ చూసుకుంటే సర్కార్ జాప్యమే కారణం అనే టైటిల్తో ఇవ్వడం జరిగింది. ఎన్నికల షెడ్యూల్ వెలువడక ముందే DSC పరీక్షలు ముగియక మెరిట్ జాబితాలు ప్రకటించారు. ఆ తరువాత ఎంపికల జాబితాలు రూపొందించి జిల్లాలకు పంపించేందుకు పాఠశాల విద్యాశాఖ అన్ని ఏర్పాట్లు చేసింది. జీవో విడుదల కోసం ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపింది. కానీ జీవో విడుదల చేయకుండా సర్కారు మేనమేషాలు లెక్కిస్తూ వచ్చింది. సో ఫ్రెండ్స్, ఈ జీవో అనేది అప్పుడే రిలీజ్ చేస్తుంటే ఎన్నికల కోడ్ ముందే మనకు సెలక్షన్ లిస్ట్ అనేది పూర్తయిపోయేది. సో ఈ లేట్ కారణంగానే మనకు ఎన్నికల కోడ్ మధ్యలో వచ్చి మనది సెలక్షన్ లిస్ట్ అనేది లేట్ అవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈలోగా అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలకు కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ ప్రకటించి ఆ క్షణం నుంచే కోడ్ అమల్లోకి వస్తుందని ప్రకటించింది. దీంతో ప్రభుత్వం విధానపరమైన ఇలాంటి నిర్ణయాలపైన ఉత్తర్వులు జారీ చేయడానికి అవకాశం లేకుండా పోయింది. ఎన్నికల షెడ్యూల్కు ముందు ఎంతో సమయం ఉన్న జీవో విడుదల చేయనందుకే ఎంపిక ప్రక్రియ పూర్తి కాలేదు. ఈ జీవో అనేది పూర్తి ఈ జీవో అనేది రిలీజ్ చేస్తుంటే ఎన్నికల ప్రక్రియ అనేది పూర్తయ్యేది. ఎందుకంటే జీవో రన్నింగ్లో ఉండగా ఎన్నికల ప్రక్రియ పూర్తి చేసుకునే అవకాశం ఉంటుంది. నెక్స్ట్, ఐదు పాయింట్ యాభై ఐదు లక్షల మంది హాజరు. రాష్ట్రంలో టీచర్ పోస్టుల భర్తీకి ఎన్నికలు వస్తున్నాయనగా రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేయించింది. దాదాపు ముప్పై వేల టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్న రెండేళ్లుగా నోటిఫికేషన్ ఇవ్వలేదు. ఇదిగో అదిగో అంటూ మంత్రి గంటా శ్రీనివాసరావు నిరుద్యోగులకు మభ్యపెడుతూ వచ్చారు. ఒకసారి ఇరవై రెండు వేల ఖాళీలను భర్తీ చేస్తామని, మరోసారి పద్నాలుగు వేల పోస్టులు భర్తీ అని, ఇంకా ఇంకోసారి పన్నెండు వేల పోస్టులు భర్తీ అని ప్రకటన చేశారు. రెండుసార్లు DSC షెడ్యూల్ కూడా ప్రకటించారు. కానీ నిర్ణీత తేదీల్లో మాత్రం నోటిఫికేషన్ ఇవ్వలేదు. ఐదేళ్లలో పోస్టులు భర్తీ చేయకున్న అభ్యర్థులకు రెండుసార్లు tet నిర్వహించి భారీగా ఫీజులు దండుకున్నారు. చివరకు అక్టోబర్ ఇరవై ఆరున నోటిఫికేషన్ విడుదల చేశారు. అనేక ఖాళీ పోస్టులున్న కేవలం ఏడు వేల తొమ్మిది వందల రెండు పోస్టులు మాత్రమే ప్రకటించడం జరిగింది. పోస్టులకు అర్హతల నిర్ణయము నిర్ణయంలో గందరగోళం అనేది తలెత్తడం, అదేవిధంగా సిలబస్ ఖరారు, పోస్టుల సంఖ్యలో మార్పులు వంటి కారణాలతో దరఖాస్తు గడువును, ఆప్షన్ల నమోదు గడువును పలుమార్లు పొడిగించారు. చివరకు పరీక్షలు డిసెంబర్ ఇరవై నాలుగు నుంచి ప్రారంభించి జనవరి ముప్పై వరకు నిర్వహించడం జరిగింది. మొత్తం ఆరు లక్షల ఎనిమిది ఎనిమిది వేల నూట యాభై ఐదు మంది అభ్యర్థులు దరఖాస్తు చేయగా ఐదు లక్షల ఎనభై తొమ్మిది వేల నూట అరవై ఐదు మంది హాల్ టికెట్లు ఇచ్చారు. మొత్తంగా ఐదు లక్షల యాభై ఐదు వేల నలభై ఏడు మంది పరీక్షకు హాజరవడం జరిగింది. ప్రాథమికకి తుదికి విడుదలలోనూ జాప్యం జరిగింది. పాఠశాల విద్యాశాఖ మెరిట్ జాబితాను ప్రకటించే నాటికి ఎన్నికల షెడ్యూల్ విడుదల కాలేదు. జిల్లాల వారీగా ఎంపికల జాబితాను సిద్ధం చేసిన జీవో కోసం ఎదురు చూడాల్సి వచ్చింది. మార్చి పదిన అమల్లోకి వచ్చిన కోడ్ ఏకంగా మే ఇరవై ఏడు వరకు కొనసాగనుంది. ఆ తరువాతే ప్రభుత్వం జీవో ఇవ్వాలి. సో జూన్లోని జీవో ఇచ్చే అవకాశం ఉంటుంది. కోడ్ ముగిసిన కొత్త ప్రభుత్వం కొలువు తీరడం వంటి కార్యక్రమాలు ఉండడం వల్ల జీవో ఆ వెంటనే వచ్చే అవకాశాలు తక్కువేనని, జూన్లో లేదా ఆ తర్వాత మాత్రమే అందుకు అవకాశం ఉందని అంటున్నారు. అంతవరకు నిరుద్యోగుల నిరీక్షణ తప్పదు. సో ఫ్రెండ్స్, మనకు చూసుకుంటే కేటగిరీ కేటగిరీల వారీగా పరీక్షలు రాసిన అభ్యర్థులు: స్కూల్ అసిస్టెంట్లు లక్ష పద్దెనిమిది వేల రెండు వందల ఎనభై నాలుగు మంది రాయడం జరిగింది. ప్రిన్సిపల్స్ వచ్చి నాలుగు వేల ఐదు వందల ముప్పై తొమ్మిది మంది రాశారు. పీజీటీ వచ్చి ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల ఎనభై ఆరు వేల మంది. అదేవిధంగా టీజీటీ ఇరవై ఐదు వేల రెండు వందల ఎనభై ఆరు మంది, ఎల్పి సెట్ పద్దెనిమిది వేల ఎనిమిది వందల రెండు, పీఈటీ పన్నెండు వేల ఎనిమిది వందల అరవై నాలుగు మంది, మ్యూజిక్ ఐదు వందల నలభై ఆరు మంది రాశారు. ఆర్ట్ డ్రాయింగ్ వెయ్యి నలభై ఆరు మంది రాశారు. క్రాఫ్ట్ పదిహేను వందల నలభై ఆరు మంది రాశారు. ఎస్జిటి పోస్టులకు గాను అత్యధికంగా రెండు లక్షల ఎనభై తొమ్మిది వేల నూట ఎనభై మూడు మంది రాయడం జరిగింది. స్పెషల్ స్కూల్ టీచర్స్కి వచ్చి రెండు వందల ముప్పై ఆరు మంది రాయడం జరిగింది. ఓవరాల్గా మొత్తం ఐదు లక్షల ఐదు వేల ఐదు వందల నలభై ఏడు మంది DSC ఎగ్జామ్ అయితే రాయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు యొక్క ముఖ్య అంశాలు. సో ఫ్రెండ్స్, మరిన్ని విశేషాలతో మీ ముందుకు వస్తాము. D B study hub, please subscribe and share this channel.